జై కాశీ విశ్వనాథ్. కాశీలో అగస్త్యేశ్వర్ మహాదేవుని వద్ద, లోపాముద్రాదేవి వద్ద వెయ్యి ఎనిమిది దాసాని మొగ్గలతో విశేష పూజ. ఈ కాశీలో అగస్త్యముని అగస్త్యాశ్రమంలో ప్రతిష్ఠించినటువంటి అగస్త్యేశ్వర్ మహాదేవి వద్ద, లోపాదేవి వద్ద విశేష పూజ మనందరి తరపున మీ చంద్రశేఖర్ మహాదేవ్ జరిపించడం జరిగింది. కాశీలో ఉన్నటువంటి లోపాముద్రాదేవి వద్ద వెయ్యి ఎనిమిది దాసాని మొగ్గలతో విశేష పూజ జరిపించడం జరిగింది. ఋగ్వేదంలోని కొన్ని శ్లోకాలను రచించగలిగిన శక్తిని తన భర్త అయినటువంటి అగస్త్యమునికి ఇచ్చిన మహాశక్తి జ్ఞానస్వరూపిణి లోపాముద్రాదేవి. మహాపతివ్రతలలో లక్ష్మీదేవిచే పూజల పూజలు చేయించుకున్న గొప్ప స్త్రీమూర్తిగా పొగిడినటువంటి మహాతల్లి ఈ యొక్క లోపాముద్రాదేవి. తన భర్తకు మించిన జ్ఞానము ఉన్నప్పటికీ ఉత్తమ భార్య అని బృహస్పతిచే కొనియాడబడిన గొప్ప విద్యావంతురాలు. అగస్త్యముని వివాహము కొరకు సర్వోత్తమమైనటువంటి అన్ని కళల యందు ప్రావీణ్యము కలిగినటువంటి యువతిని సృష్టించినటువంటి ఈ యొక్క యువతి లోపాముద్రాదేవి. ఇలా ఈ మ ఈ లోపాముద్రాదేవి మహిమలు అనంతం అనేకం. ఈవిడే దక్షిణ స్వరూపంలో ఉన్న కావేరీ నది. మనకున్న స సప్త నదులలో ఒక నది రూపముగా దాల్చినటువంటి ఈ లోపాముద్రాదేవి మహిమలు అనంతం. జై కాశీ విశ్వనాథ్. సమస్త.